నిన్నటి రోజున వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు బీటెక్ రవి గారి గురించి మాట్లాడడం జరిగింది. బీటెక్ రవి గారి గురించి ఏం తెలుసని వాళ్ళు ఒక మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్ మాట్లాడుతున్నాడో విలువల గురించి ఆయన మాట్లాడినాడు. సతీష్ రెడ్డి గారు విలువలతో కూడిన వ్యక్తి కాబట్టే పార్టీ మారినాడు. మీ తిన్న పార్టీ మారేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి అని చెప్పి సజ్జల గారిని అడిగినట్లు ఆయన అన్నాడు. ఆయన దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయని ఆయన అంటాడో మాకైతే అర్థం కాలే. బీటెక్ రవి గారు నోరు విప్పి మాట్లాడితే నిన్ను వైఎస్ కుటుంబ సభ్యులు గేటును కూడా తాకనీయరు. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని బీటెక్ రవి గారి గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడితే బాగుంటుంది. నీ బతుకు నీ చెప్పాలంటే చెప్తాము, చూసుకో. నువ్వు నీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను ముద్దునూరు ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ఆదినారాయణ రెడ్డి గారిని నువ్వు కలిసినావా లేదా? నువ్వు కలిసినావో లేదో నువ్వు నమ్మే దేవుడు ఎవరైనా కానీ అంకాలమ్మ తల్లి దగ్గరికైనా మేము వచ్చి ప్రమాణం చేస్తాం నువ్వు కలిసినావని. ఆధారాలు కూడా చూపెడతాం. నువ్వు చూపెట్టి ఆదినారాయణ గారిని కలిసి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి లబ్ధి పొందినది నిజమా కాదా? బీటెక్ రవి గారి కలిసినట్లు నువ్వు మాట్లాడుతున్నావే, ఏం ఆధారంతో మాట్లాడుతున్నావో చెప్పాలా? ఇట్లా పోతే నువ్వు 6 నెలల కిందట కూడా మాకు సంబంధించిన తెలుగుదేశం లీడర్ల దగ్గరికి పోయి అవినాష్ రెడ్డిని నమ్ముకొని 2 కోట్ల రూపాయలు అప్పు చేసుకొని నష్టపోయినా నా పిల్లం పిల్లోళ్ళు ఇబ్బంది పడతారు అని నువ్వు చెప్పలేదేమని దానికి కూడా ప్రమాణం చేసేదానికి మేము సిద్ధం. ఇట్లా మాట్లాడే మాటలు మాట్లాడేటప్పుడు గౌరవంగా ఉండాలి. గౌరవం తప్పి మాట్లాడితే మీ జాతకాలు మీరు ఆడ ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో వాళ్ళ జాతకాలు ప్రతి ఒక్కరిది ఒక్కొక్క రోజు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అవినీతి పార్టీ కాదు, వైకాపా పార్టీ అవినీతి పార్టీ అనేది దేశమంతా తెలుసు. మీరు చెప్పినంత మాత్రాన ఈడేదో కొంతమంది నిన్న ప్రెస్ మీట్లో మట్కా జూదము అని మాట్లాడినారు. మీరు జూదము ఎంత విచ్చలవిడిగా మా ఆడిచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పులివెందుల ప్రజలందరికీ తెలుసు. అట్లే మట్కా విషయంలో చెప్తారు, మట్కా డబ్బులతోనే మీ యొక్క బ్యానర్లు వేసుకొని ఒక ప్రతి ప్రోగ్రాంలో బ్యానర్లు వేసుకునే ఒక మట్కా శాసించే ఒక పిల్లంతో మీరు బ్యానర్లు కట్టించుకునేది నిజం కాదా? పులివెందుల ప్రజలు చూడలేదా ఆ మట్కా రాసే వ్యక్తే మీ యొక్క బ్యానర్లు వేసినది? అంటే మీరు చేసే తప్పును వేరే వాని మీద రుద్దాలని చెప్పి మీరు ఏదో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల మీద రుద్దితే ఎవరు పులివెందులలో నమ్మే స్థితిలో లేరు. ఇకపోతే అవినాష్ రెడ్డి గారి గురించి, సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడే మీకు ఏదో 2 సంవత్సరాల నుంచి ఆయన ఏదన్నా తెలుసేమో కానీ గత 20 సంవత్సరాలు పైబడి ఆయనతో పాటు తిరిగిన వ్యక్తులం మేము. ఆయన గురించి మాకు పూర్తిగా తెలుసు. ఆ రోజు వేల్పల ఘటనలో సతీష్ రెడ్డి గారు కాల్చినారా, గన్మెన్ కాల్చినారా అనేది ఒక బీటెక్ రవి గారు మిమ్మల్ని అడిగినారు సూటిగా, ఆయన చెప్పలేకపోయినారు. కానీ మీరైనా చెప్పండి, ఆ రోజు కాల్చింది సతీష్ రెడ్డి గారు కాల్చినారా, గన్మెన్లు కాల్చినారా? అంటే ఆ రోజుల్లో మీరు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న రోజుల్లో ఆ రోజు ఏం జరిగింది? గన్మెన్ కాలిస్తే సతీష్ రెడ్డి గారే కాల్చినారని చెప్పి ఆయన మీద కక్షపూర్గా కేసులు పెట్టి ఆయన లోపల వేసినది తెలియదా మీకు? ఆ రోజు సతీష్ రెడ్డి మీ దృష్టిలో దయ్యము, ఈరోజు దేవుడు అయినాడు ఆయన. మున్సిపల్ ఎలక్షన్లో 2005 మున్సిపల్ ఎలక్షన్లో నాగవర్ధన్ రెడ్డి గారని మా టీడీపీ నాయకులు ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ఇంటి మీదకి పోయి మీరు రాళ్ళేసి తిట్టరాని తిట్లు, ఎందుకంటే ఆ తిట్లు కూడా మేము చెప్పలేము, ఎందుకంటే ఆయనతో చాలా ఏళ్ళు నడిచిన అనుభవం మాకు సతీష్ రెడ్డి గారితో ఉంది కాబట్టి మీకు విజ్ఞతకే వదిలేస్తాం ఏమేమి మాట్లాడేది కూడా. ఆయన కూడా చెవులతో విన్నారు. ఇప్పుడు మీరు కలిసి ప్రయాణం చేస్తారు, సరే మంచిదే, కాదనిలే, కానీ విలువలతో కూడిన రాజకీయాలు చేయండి. అదే బీటెక్ రవి గారు మీరేమన్నారు? బీటెక్ రవి గారు రాంగోపాల్ రెడ్డి గారి ఎలక్షన్లో రాంగోపాల్ రెడ్డి గారు ఓడిపోయేదానికి ప్రయత్నం చేసి వైసీపీ వాళ్ళతో మాట్లాడినారనేది ఒక వాదన తెచ్చారు. రాంగోపాల్ రెడ్డి గారు పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో పులివెందులలో తెలుగుదేశం పార్టీ ఎవరికైనా టికెట్ ఇస్తే వాళ్ళకు నిబంధనతో కట్టుబడి మనం పనిచేయాలని చెప్పి బీటెక్ రవి గారు ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలా అని ఆయన ఆదేశాల మేరకు పులివెందులలో ప్రతి ఒక్క మండలంలో కానీ పులివెందుల నియోజకవర్గంలో ఏజెంట్లుగా కూర్చోవడం జరిగింది. దీని ఉదాహరణకు ఈ పులివెందులలో ప్రతి బూతులో కూడా మెజార్టీ వచ్చింది, అది మీరు గమనించలేదు. దీని ఉదాహరణకు బీటెక్ రవి గారు ఏమీ చేయలేదు, ఆయనకు ఓడగొట్టేదానికే ఆయన వాళ్ళతో మాట్లాడినారన్నారు. ఆ రోజు ముందు రోజు ఇదే భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారి ఇంటి దగ్గర పోలీసులు దౌర్జన్యం చేస్తే 10 నిమిషాలలో బీటెక్ రవి గారు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. ప్రెస్లో వచ్చింది, పేపర్లకు వచ్చింది. మీకు అవగాహన లేకుంటే ఆ రోజు పేపర్లు కూడా పంపిస్తాం, ఒకసారి చూసుకోండి. పోలీసులతో ఆయన మా ఏజెంట్లు మేము కూర్చోబెట్టుకున్నాం, మీకు వచ్చిన ఇబ్బంది ఏమని ఘర్షణ పడిన వాతావరణం కూడా ఆ రోజు చూసినారు, ప్రతి పేపర్కి వచ్చింది. ఇకపోతే మీ రౌడీయిజం, మీ దౌర్జన్యాలు ఏ ఏ స్థాయిలో ఉన్నాయంటే ఆ రోజుల్లో చెప్పాలంటే లింగాల మండలం మేము ప్రత్యక్షంగా లింగాల మండలంలో మా ఏజెంటు అమర్ కూర్చున్నాడు. అట్లే మా మండల కన్వీనరు విశ్వనాథ రెడ్డి అన్న వాళ్ళ తమ్ముడు బూత్లో కూర్చోండి దౌర్జన్యంగా వాళ్ళని బయటికి లాగి వాళ్ళ మీద చేయి చేసుకునే కాలం మీకు గుర్తులేదా?
బీటెక్ రవి చెప్పింటే, బీటెక్ రవి చెప్పింటే
బీటెక్ రవి గారు అది తెలుసుకొని బీటెక్ రవి గారు రాంగోపాల్ రెడ్డి గారి కన్నా ఆయన ఎక్కడో తిరుగుతాను, ఆయన కన్నా ముందు చేరుకొని అక్కడ ఎంత సమస్య పడినది ఆ రోజు ప్రెస్లో చూసినారు. ఆయన బండిని పగలగొట్టినారు. వందల మంది బీటెక్ రవి గారి మీద దాడి చేసేదానికి రాలేదా? ఇవన్నీ మీ కళ్ళు కనరాలేదా మీకు ఎవరికి? బీటెక్ రవి గారు రాంగోపాల్ గారిని ఓడించాలని మీరు అనే మాటకు వాస్తవం అయితే ఆ రోజు బీటెక్ రవి గారు రాంగోపాల్ రెడ్డి గారు లేకపోయినా కానీ అక్కడ ఎక్కడో బయట ఉన్నా కానీ ఫస్ట్ పోయిన వ్యక్తి, ఆడ ఇబ్బంది పడిన వ్యక్తి ఈ యొక్క ఎలక్షన్లలో బీటెక్ రవి గారు కాదా? ఏదో మీరు మాట్లాడి ఏదో నాలుగు మాటలు మాట్లాడి ప్రెస్లో కొంత ఏదో ఒక వార్త వస్తే ప్రజలు నమ్ముతారనే ఉద్దేశంతో మీరు మాట్లాడతారు. అవాస్తవాలు ఎప్పటికి కూడా నిజం మారవు. నిజం ఎప్పటికైనా నిజమే జరుగుతుంది. ఇకైనా మానుకోవాలి. ఇంకా చెప్తారు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆయన ఓడించినారన్నారు కదా, మీ బతుకులు చెప్తాం వినండి. ఇదే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో వివేకానంద రెడ్డి ఓడగట్టింది వరప్రసాద్ వాళ్ళ బ్యాచ్ కాదా? ఆ విలువలతో కూడిన రాజకీయం చేయాలనే ఉద్దేశంతో బీటెక్ రవి గారు నోరు విప్పకుండా ఉన్నారు. మీ బతుకులు మీ జాతకాలన్నీ బీటెక్ రవి గారు నోరు విప్పి చెప్పితే వైఎస్ కుటుంబ సభ్యులు మిమ్మల్ని గేటు బయట పెడతారు, గేటు కూడా తాకనీరు. జాగ్రత్త. ఆయన ఎందుకంటే నిబద్ధతతో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఎవరు కూడా చెప్పలే. ఇదే మాకు తక్కువ ఓట్లు ఉన్నప్పుడు బీటెక్ రవి గారు ఎలా గెలిచినారు? మీరు సహకరించలేదా ఆ రోజు? ఎవరేం సహకరించినది ఎవరేం తీసుకునేది కూడా అందరి డేటా మా దగ్గర ఉంది.
మా దగ్గర లిస్ట్ ఉంది.
కాకపోతే ఒక విలువ గల రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీరు చేసిన తప్పును కూడా మేము పబ్లిక్గా చేయకూడదనే ఉద్దేశంతో ఆ రోజు సహకరించారనే ఉద్దేశంతోనే బీటెక్ రవి గారు ఆగినారు. జాగ్రత్తగా మాట్లాడండి. ఈ సరే, ఇంకా కబ్జాలు ఏదో అన్నారు. కబ్జాలు తొండూరు మండల కన్వీనర్ రవి ఒక ఉద్యోగి భూమిని కబ్జా చేయలేదా? ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా దాని రికార్డు కూడా కావాల్సింటే మీ నెంబర్లు మా దగ్గర లేవు, వాట్సాప్ చేస్తే మీకు కూడా చేస్తాం. ఏమన్నా ఫ్రెష్ కూడా చెప్పండి అంటే వాళ్ళు కూడా పంపిస్తాం. దాని మీద కూడా నివేదిక ఈరోజు కలెక్టర్ గారిని కూడా రేపు రాబోయే రోజుల్లో కలిసి ఆయన కూడా చెప్తాము. ఇంకా ఏమడిగినారు? ఏమి అడిగినా కానీ మీరు చెప్పేదానికి సిద్ధంగా తెలుగుదేశం పార్టీ ఉంది. ఎందుకు ఉందంటే మేము ఏ తప్పు చేయము కాబట్టి మీరు ఏమడిగినా చెప్పేదానికి మేము సిద్ధం. మీరు తప్పులు చేసి మా మీద రుద్దాలని చూస్తే ఇది ఎవరూ నమ్మరు. గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు ఎంతోమంది ఆడవాళ్ళ మీద మీరు ఇళ్ళ మీదకి పోయి దౌర్జన్యం చేసినది లేవా? ఆ కేసులు కూడా చూపిస్తాం మీకు, ఎంతమంది ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసినది కూడా. కానీ మీరు ఎందుకు మాట్లాడతారో మాకైతే అర్థం కాలే. మీరు మెప్పు పొందండి మీ నాయకుల దగ్గర ఏదన్నా పెట్టుకొని, అంతేగాని లేనిది ఉన్నట్టు చెప్పి మెప్పు పొందితే మీరు ఎవ్వరు కూడా ఈ యొక్క రాజకీయం గురించి అర్హత కూడా బీటెక్ రవి గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు.
బీటెక్ రవి మాట్లాడతాను. నెల జీతం తీసుకునే వసూలు కానిటు.
నిన్నటికి మొన్న మీరు అక్రమ కేసు అని చెప్పి లోపల పడినారు కదా, మీరే పోయి ఫ్లెక్సీలు పెరికి వీడియోలు పబ్లిక్ చేసింది, అది అవాస్తవమా? వాస్తవంగా మీరే వాట్సాప్లో పెట్టుకున్నారు పీకి మీ లీడర్ల దగ్గర మెప్పు పొందాలని. ఆ యొక్క పోలీసు వాళ్ళు ఆ వీడియోలు చూసి కేసు బుక్ చేశారు. తప్పేముంది ఆడ? ఎవరు దాన్ని అక్రమ కేసు పెట్టినారు? మీరే పెరిగినారు, మీరు హీరోలు తిన్న వాట్సాప్లో మీ లీడర్ల దగ్గర మెప్పు పొందాలని పెట్టుకున్నారు, కేసులు మా మీద దాడి చేశారు, దొరికిపోయినారు మీరు. ఇంకొకటి అక్రమ కేసులు అంటారు. ఇదే వరప్రసాద్కు మేము ఒకటే సవాల్ విసురుతాను. మొన్న మీరు దొరికినప్పుడు మీ యొక్క మామగారు, మీ యొక్క బామార్ది గారు మా వాని యొక్క ఆరోగ్యం బాగాలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను అడిగినారా లేదా? ఏదో ఒకటి చేయండి, మాకు ఇబ్బంది లేకుండా చేయండి అని అడిగినారా లేదా? ఇంకా కొంతమంది వ్యక్తులు బీటెక్ రవి గారిని అడిగినారో లేదో, మీరు ఒప్పుకుంటే, మీరు ఒప్పుకొని మా కాల్ డేటా తీయండి అని పోలీసు వాళ్ళని అడిగితే ఎవరి కాల్ డేటా తీసేదానికి కూడా మేము సిద్ధం. మీరు ఆ కాల్ డేటాలు తీపిచ్చి మీరు ఒప్పుకుంటే తీపిస్తాం. అదే వైఎస్ కుటుంబ సభ్యులకు మీ పార్టీ ఆఫీస్కు పంపిస్తాం. వాళ్ళు గేటు కూడా మిమ్మల్ని తాకనీరు. విలువలతో కూడిన రాజకీయాలు చేయండి. ఏదైనా కానీ ఒక పార్టీలో ఒక గెలుపు కోసము వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులను కూడా కొన్ని ఓట్ల కోసం ఆ రోజుల్లో ఓట్లు మా పార్టీ అధికారంలో ఉందాయా, మీ యొక్క ఓటు వస్తే మీ యొక్క నియోజకవర్గంలో కానీ మీ యొక్క గ్రామంలో మేము అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉంటామంటే ఆ రోజుల్లో బీటెక్ రవి గారికి ఓట్లు వేసి గెలిపించినారు.